అమర హై.
పండుగల సాయన్న అమర హై.
పండుగల సాయన్న గారి ఆశయాలను పండుగల సాయన్న గారి ఆశయాలను పండుగల సాయన్న గారి ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! పండుగల సాయన్న ఆశయాలను పండుగల సాయన్న ఆశయాలను జై ముదిరాజ్!
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై ముదిరాజ్! ఏమా మామ లేటే సింహాల ఎందుకంటే?
అమర హై, అమర హై. ఈరోజు పట్టణ ముదిరాజ్ సంఘం మరియు పెబ్బేరు మత్స్య సహకార సంఘం ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట్ మండల్ మినుగోనిపల్లి గ్రామానికి చెందిన తెలంగాణ రాబిన్ హుడ్ పండుగల సాయన్న జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని పెబ్బేరు పట్టణ మత్స్య సహకార సంఘ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన నా మత్స్య సహకార సంఘం మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పండుగల సాయన్న చరిత్ర 150 సంవత్సరాల క్రితం జరిగిన నిజ చరిత్ర. ఆ చరిత్రను మనము మరవకుండా ప్రతి సంవత్సరం ఆయన జయంతి ఉత్సవాలను, తర్వాత ఆయన వర్ధంతి ఉత్సవాలను జరుపుకొని ఆయన ఆశయాల సాధన కొరకు మనమందరం ముందుండి ఆయన ఆశయాలను నెరవేర్చాలని కోరుకుంటూ, మరియు పండుగల సాయన్న జీవిత చరిత్ర చెప్పాలంటే మినుగోన్పల్లి గ్రామంలో సాయమ్మ అంతయ్య గారులకు ముద్దుల కుమారుడు పండుగల సాయన్న. రెండు పండుగలు ఆనాడు పండుగల సాయన్న జన్మించిన రోజు రెండు పండుగలు ఉన్నాయి. ఒకటి విజయదశమి దసరా పండుగ, రెండు పీర్ల పండుగ. ఈ రెండు పండుగలు వచ్చిన సందర్భంగా ఆయనకు వాళ్ళ తల్లిదండ్రులు పండుగల్లో పుట్టినందుకు పండుగల సాయన్న అనే పేరు పెట్టినందుకు సార్థకతంగా ఆయన నిజాం ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి సిద్ధమై ఒక దండుగా ఏర్పాటు చేసుకొని ఆయన అనేక కార్యక్రమాలు చేపట్టిండు. అదేవిధంగా వితంతువులకు పెళ్లిళ్ళు చేయడము, లేని వారికి ఉన్నవారిని దోసి పెట్టడము ఇలాంటివి చేసిండు. అయితే ఇలాంటి మంచి పనులు చేస్తున్న సందర్భంగా మన తెలంగాణలో ఆనాడు నవాబు పరిపాలన ఉండేది. ఆ నవాబులు ఈయన మీద కక్ష కట్టి ఈయనను ఎలాగైనా అంతం చేయాలన్న ఉద్దేశంతో ఆయనని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా అరెస్ట్ అయిన తర్వాత వనపర్తి సంస్థానాధీశురాలు ఆమె ఇతను మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు, ఈయనను బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో హైదరాబాద్ పోయి హైదరాబాద్ సంస్థానానికి చెందిన వ్యక్తి దగ్గర మాట్లాడి ఆయన నుంచి ఒక వినతి పత్రాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ మామ్నార్లో ఇవ్వడం జరిగింది. అయితే అలాంటి అప్పుడు ఈడ ఉన్న జమీందారులు కానివ్వండి, ఆనాడు ఉన్న పటేల్ పటవారీలు కానివ్వండి, వీళ్ళంతా కలిసి ఈయనను అంతమొందించాలి, ఈయన ఉంటే మనకు చేటు అనే ఉద్దేశంతో ఆనాడు అక్కడ హైదరాబాద్ లో మార్ మచ్చోడు అనే దాన్ని రెండు విధాలుగా అర్థం చేసుకోవచ్చు. ఒకటి మార్ అంటే చంపు అని, మచ్చోడు అంటే విడవద్దు అని. మార్ మచ్చోడు అంటే చంపొద్దు, విడవండి అని. ఈ రెండు అర్థాలు వస్తాయి. ఆ దానిలో కామా పెట్టి ఆయనని అంతమొందించడం జరిగింది. కనుక మనము ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన ఆశయ సాధన కొరకు కృషి చేయాలని తెలుసుకుంటూ నమస్కారం.
పండుగల సాయన్న యొక్క జయంతి సందర్భంగా ఈ యొక్క పెబ్బేరు మున్సిపాలిటీలో ముదిరాజ్ మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముదిరాజ్ సోదరులు, బంధువులు, నాయకులకు అందరికీ పేరు పేరున ఈ యొక్క మీ అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేడు పండుగల సాయన్న జీవిత చరిత్ర గురించి చెప్పాలంటే ఆయన 1860 నుండి 1900 వరకు జీవించి ఉన్నాడని ఒక చరిత్ర చెప్తుంది. అయితే ఆయనను దేశ్ముఖులు, తర్వాత భూస్వాములు అందరూ కలిసి ఈయన చేస్తున్నటువంటి మంచి పనులు ఏవైతే ఉన్నాయో ఉన్నవారితో వాళ్ళని ఒప్పించి పేదవారికి పంచండి అంటే వాళ్ళు పంచని సందర్భంలో ఆ ఉన్నవారితో దోచుకుని పేదవారికి పంచడం జరిగింది. అలాగే ఆయన వితంతువులైన ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయడం జరిగింది. బీదవారిని, సాదావారిని, బహుజనులందరినీ కూడా అందరికీ కూడా సహాయం చేసేవాడు. ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తిని ఈ యొక్క నిజాం నవాబ్ ద్వారా ఈ యొక్క భూస్వాములు, తర్వాత దేశ్ముఖులు అందరూ కలిసి ఆయన హత్య చేయించారు. ఆయన వయసు దాదాపుగా 35 నుంచి 38 సంవత్సరాల వయసులోనే చనిపోయాడు. ఆయన చాలా పెద్ద మా ఆజానుభావుడు. ఆజానుభావుడు అంటే దాదాపు 7 ఫీట్ల పైన ఉండేవాడు. ఆయనను చూస్తే అసలు దేశ్ముఖులు కానీ, భూస్వాములు కానీ, నిజాం సంబంధించిన సైనికులు కానీ గజగజలాడేవారు. ఎందుకంటే ఆయన పోరాటం, ఆయన శక్తి సామర్థ్యాలు ఆ విధంగా ఉండేది. ఆయన కూడా సొంతంగా నిజాం నవాబుకి ఎట్లయితే సైనికులు ఉన్నారో ఆయన కూడా పండుగల సాయన్న ఒక సైన్యాన్ని, సొంత సైన్యాన్ని తయారు చేసుకోవడం జరిగింది. ఆ సైన్యం ద్వారా ఎప్పటికప్పుడు నిజాం సంబంధించిన సైనికులను కానీ, ఎవరైతే పేద ప్రజలు హింసిస్తున్న వ్యక్తులు ఎవరైతే భూస్వాములు కానీ, దేశ్ముఖులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బుద్ధి చెప్పించేవాడు. కాబట్టి ఆయన ఇలాంటి మంచి పనులు చేస్తే ఈ యొక్క రాజ్యానికి ఆయననే రాజయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజలందరూ ఈ యొక్క మన పండుగల సాయన్న వెంబడే ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క రేపన్నాడు మన అధికారానికి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతోనే ఈ యొక్క నిజాం ప్రభువును ఒప్పించి ఈ యొక్క దేశముఖులు ప్రజాస్వామ్యానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఆయనను హత్య చేయడానికి ప్లాన్ చేసి హత్య గావించడం జరిగింది. కాబట్టి మనమంతా ఒకటే. ఈనాడు పండుగల సాయన్న జయంతి సందర్భంగా మనం కూడా పండుగల సాయన్న యొక్క అడుగుజాడలో నడవాలి. ఆయన యొక్క సిద్ధాంతాలు కానీ, ఆయన భావజాలాన్ని కానీ మనం అందరం కూడా ఆయన అడుగుజాడలు నడిస్తేనే రేపు మన యొక్క భవిష్యత్తు బాగుంటుందని తెలియజేస్తూ, అలాగే నేడు ఈ యొక్క ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పండుగల సాయన్న జయంతిని ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకునేందుకు ఇక్కడ విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై ముదిరాజ్! జై ముదిరాజ్!
మాట్లాడతా, సీను?
జై ముదిరాజ్! జై ముదిరాజ్!